ఛీ, హాస్టల్కి వెళ్ళొచ్చి ఇన్ని రోజులు అవుతుంది, ఇంత బోర్ కొడుతుంది. ఒక్క ఏదన్నా వస్తే ఆడుకుందామంటే.
ਕੱਲ ਮੈਨੂੰ ਇੱਕ ਕੁੜੀ ਮਿਲੀ ਜਿਹਦੇ ਗੱਲਾਂ ਦੇ ਵਿੱਚ ਟੋਏ, ਮੋਏ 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 ਮੋਏ।
అబ్బా, వచ్చిన అప్ప నూనె చూసిన బోర్ కొడుతుంది, ఎవరు వస్తుంది అని. ఎట్టుంది మన హాస్టల్?
మంచిగా ఉంది.
ఇప్పుడు నువ్వు ఏ క్లాస్?
సిక్స్త్.
అన్ని మంచిగా అర్థమవుతున్నాయి సబ్జెక్టులు?
అర్థమవుతున్నాయి.
ఫుడ్ మంచిగా ఉంటుందా?
ఉంటుంది.
సండే సండే చికెన్ పెడుతుర్రా?
పెడుతుర్రు.
అగో వచ్చినావా?
మంచిగా హాస్టల్ అసలు ఏం మంచిగా లేదు. చదువు మస్తు అర్థమవుతుంది కానీ నీట్నెస్ లేదు, ఏం లేదంటే చంపుతున్నారు ఆడ.
హాస్టల్ అంటే అంతే ఉంటుందిలే. ఇంకొక
హాలిడేస్ వచ్చినాయని ఎగురుకుంటూ వచ్చిన మంచిగా.
ఇంకొక 1 or 2 months అయితే నువ్వే సెట్ అయిపోతావు.
సరే సరే కదా.
అక్కడ బతుకమ్మ ఇలా పోయి ఆడుకుందాం మంచిగా. వచ్చి ఎన్ని డేస్ అవుతుంది?
ఒక 2 డేస్ అవుతుంది.
कौन है रे तू?
వచ్చేసానే, వచ్చేసా.
ఓ వచ్చేసా, నీకోసం వెయిట్ చేస్తున్నాం. మరి ఎట్లుంది హాస్టల్?
మంచిగానే ఉంది కానీ స్టడీ మంచిగానే చెప్తుంది కానీ బాగా కొడుతుళ్ళు, తిడుతుళ్ళు.
నీకు కూడా అంతే అమ్ములే కనుక 2-4 వీక్స్ ఉంటే నువ్వు కూడా.
ఇప్పుడు నువ్వు ఏ క్లాసే? నేను ఎయిత్.
ఎయితా? స్టడీస్ మంచిగా ఉంటున్నాయి మరి?
మంచిగా చెప్తుళ్ళు.
సబ్జెక్ట్ మంచి అర్థమవుతున్నాయా?
అర్థమవుతుంది.
నీకు మంచి అర్థమవుతున్నాయా సబ్జెక్ట్?
మంచిగా ఉన్నాయి కానీ ఫుడ్ అంత రాసే. మరి నీకే?
మంచిగా అర్థమవుతున్నాయి. ఎన్నో క్లాస్ నువ్వు?
మరి
నీకు?
నానే అన్ని సెట్ అయిపోయాయి.
మరి నువ్వు ఎన్నో క్లాసే?
నేను ఇప్పుడు ఎయిత్.
ఎయిత్. మరి ఇంగ్లీష్ టీచర్ ఎవరు? టీచర్ ఏనా సారా?
మాకు సార్ సుధీర్ సార్.
సుధీర్ సార్.
అప్పటికి బతుకమ్మ ఓడిల్లంటే అప్పటికి బతుకమ్మ కాడికి వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేద్దాం.
బతుకమ్మ కూడా తయారు చేద్దాం, కోలలు కూడా మంచిగా రెడీ చేద్దాం.
మంచిగా ఎంజాయ్ చేద్దాం.
ఈసారి ఎటన్నా వెళ్దామా?
ఇప్పుడు ట్రిప్ లెక్క వెళ్దాం, పిక్నిక్ లెక్క, దయం స్టోరీస్. ఓకే.
సినిమా కన్నా ఏదైనా పార్క్కి.
పార్క్కి, సినిమాకి అట్లా వెళ్దామా? రెస్టారెంట్కి వెళ్దామా?
రెస్టారెంట్, చికెన్ లెగ్ పీస్ మొత్తం.
బిర్యానీ, దమ్ బిర్యానీ వస్తుంది అవ్వా.
సరే కానీ మనము బీచ్కి వెళ్దాం రేపు.
బీచ్.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
వెళ్దామా మరి?
ఇప్పుడు ఎటు వెళ్దాం?
అందరం టైర్డ్ అయిపోయాం కదా, రేపు వెళ్దాం.
ఎందుకు టైర్డ్ అయిపోయాం?
ఈరోజు బతుకమ్మ కాడికి వెళ్ళి ఎంజాయ్ చేసి వద్దాం.
రేపు ఇదే టైంకి
రేపన్నా
బీచ్కి వెళ్దాం.
వెళ్దాం.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
నీ పేరేం పేరే సహస్ర?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఓకేనే.
మరి దసరాకి నేను ఏమేమి అప్పాలు చేస్తారు?
మాది బజ్జీలు.
బూరెలు, పూరీలు, సట్నప్పలు.
మీ
మరి మీరేం చేసుకున్నారే?
మీరేం
మేము అరిసెలు చేసుకుంటున్నాం.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా.
మూడే.
తను ఎవరు, మీ చెల్లినా? ఏం పేరు?
ఏం పేరు? సాహిత్య. సాహిత్యనా?
నువ్వే క్లాస్?
థర్డ్.
తను ఇంకా హాస్టలేనా?
ఇతను హాస్టల్ కాదట, ఇక్కడనేనట.
ఇక్కడనేనా? హాస్టల్ కదా.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
అన్న ఏమేమి శారీస్ డ్రెస్సెస్ కొనుక్కుంటులే?
నేను శారీస్ ఎగ్దమ్ ఉంది, బార్డర్ నెక్.
ఏం కలరే
అది తెలియదు, కాకపోతే శారీ ఎగ్దమ్ ఉంటుంది.
నీదే?
నాది పచ్చి సారీ. బార్డర్ వరకు అయితే మస్తుంది, ఎగ్జామ్ కొడుతుంది.
ఇది అన్నాడు.
అప్పుడు వాళ్ళు ఫస్ట్ నుంచి అడిగాను, మెల్లగా చెప్పినా.
నేనైతే క్లాత్ లంగా
కుట్టించుకుంటున్నా
నువ్వేం కొనుక్కుంటున్నావే?
క్లాత్ తోని లంగానే.
నువ్వు
ఫ్రాక్. మరి నువ్వేం అనుకుంటున్నావే?
మరి నువ్వే? మరి నాదా? నాది హాఫ్ శారీ. శారీ తీసుకొని హాఫ్ శారీ లాగా స్టిచ్ చేయించుకుంటున్నాను.
ఓ, మరి బ్లౌజ్ ఎలా కుట్టించుకుంటున్నావు?
బ్లౌజు సింపుల్, ఇట్లా బుగ్గలు పెట్టించుకొని బోట్లీ బటన్స్తో కట్ వర్క్ వేసుకుంటున్నా.
నువ్వు ఎక్కడ వేయించుకున్నావు చెప్పు, నేను నా ఇంకా బ్లౌజ్ తీసుకున్నా.
మేము
మేము కొరట్లాల లక్ష్మీ సెంటర్లో చేయించుకుంటాం.
నువ్వు వెళ్ళేటప్పుడు మా ఇద్దరు చెప్పే, మేము కూడా వస్తాం.
ఓకే,
నువ్వేం ఏం వేసుకుంటున్నావు?
సరే,
ఇప్పుడే చెప్పాను, నేను లేవా ఎడ్డి.
కాదే, నేను బ్లౌజ్ అనుకుంటున్నా, అంటే హాఫ్ సారీ.
అందుకే తలకే పని చేయాలని.
సరేనే, మరి ఎవరింటికి అదే వెళ్దాం దాన్ని.
సరే బాయ్
బాయ్.
బాయ్.
అప్పుడు బతుకమ్మ కాడ కలుద్దామే.
బాయ్.
దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు?
గుండెల్లో గుల్ల చేసి జారకే మేరే. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe.
Please.
Please. Bye.